ఏపీలో మరొక రెండు కొత్త ఎయిర్పోర్ట్లు రాబోతున్నాయండి. గతంలో భోగాపురం, ఇంకొకటి చూ రెండు చూసాం, కానీ ఇప్పుడు మళ్ళీ ఇంకా రెండు ఎక్స్ట్రా రాబోతున్నాయి. అయితే ఏ జిల్లాలో రాబోతా ఉన్నాయి ఏంటనే విషయాలు మనం ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. ఏపీలోని కూటమి ప్రభుత్వం కొత్తగా ఎయిర్పోర్ట్లపై ఫోకస్ పెట్టింది. ఈ మేరకు గురువారం జరిగిన క్యాబినెట్లో కీలక నిర్ణయం తీసుకుందండి. చిత్తూరు జిల్లా kuppam, పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో దగదర్తి గ్రీన్ఫీల్డ్ విమానాశ్రయాల ఏర్పాటుకైతే మంత్రి మండలి ఆమోదం తెలిపిందని చెప్తున్నారు. ఈ రెండు ఎయిర్పోర్ట్లు పీపీపీ ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ విధానంలో అభివృద్ధి చేసేందుకు ప్రతిపాదించిన ముసాయిదా ఆర్ఎఫ్పిని క్యాబినెట్ అయితే ఆమోదించే విధంగా చూసిందని చెప్తున్నారు. హడ్కో రుణంతో భూసేకరణ, యుటిలిటీ బదిలీ ప్రక్రియ పూర్తి చేయడం, ప్రతిపాదిత విమానాశ్రయం కోసం మౌలిక సదుపాయాల కల్పన ప్రతిపాదనలకు మౌలిక వసతులు పెట్టుబడులు శాఖ ప్రతిపాదించగా మంత్రిమండలి అయితే ఆమోదించేసింది. kuppam విమానాశ్రయం కోసం పన్నెండు వందల ఎకరాలు, దగదర్తి విమానాశ్రయం కోసం పదమూడు వందల డెబ్బై తొమ్మిది ఎకరాల భూమిని సేకరించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. భూసేకరణ ప్రక్రియ వేగవంతం చేసి త్వరలో విమానాశ్రయాల నిర్మాణాలను ప్రారంభించాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తూ ఉంది. అయితే దగదర్తిలో విమానాశ్రయానికి సంబంధించిన దామవరం, సున్నపట్టి గ్రామాల పరిధిలో పదమూడు వందల డెబ్బై తొమ్మిది ఎకరాలు సేకరించాలని ప్రభుత్వం వారు నిర్ణయించారు. మరొక రెండు వందల పది ఎకరాలు సేకరించాలని చెప్పేసి ఉంది. ఈ భూసేకరణ ప్రక్రియ తుది దశకు చేరుకుంది. కోర్టు కేసులు కూడా కొలిక్కి రావడంతో త్వరితగతిన ఈ ప్రక్రియ పూర్తి చేసేందుకు, రైతులకు పరిహారం అందించేందుకు చర్యలు తీసుకుంటామని అధికారులు అయితే చెప్తా ఉన్నారు. మరోవైపు కుప్పంలో రెండు వేల పంతొమ్మిది జనవరిలోనే శంకుస్థాపన చేసినప్పటికీ పనులైతే ముందుకు సాగలేదని చెప్తా ఉన్నారు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం రావడంతో సీఎం చంద్రబాబు మళ్ళీ ఈ విషయంపై దృష్టి పెట్టారు. విమానాశ్రయం కోసం పన్నెండు వందల ఎకరాల భూమిని సేకరించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఈ ప్రక్రియ నాలుగు నెలల్లో పూర్తి చేయాలని భావిస్తూ ఉన్నారట. మరోవైపు ఏపీలో మినీ ఎయిర్పోర్ట్లు నిర్మించాలని ప్రభుత్వం భావిస్తూ ఉంది. తద్వారా హెలి పర్యాటకాన్ని ప్రోత్సహించేందుకు చర్యలు తీసుకోబోతా ఉంది. చిన్న చిన్న విమానాశ్రయాల్లో ప్ర ప్రయాణాలు చేసే విధంగా ప్రజలకు అందుబాటులో తెచ్చే విధంగా ప్రయత్నం చేస్తుంది ఏంటంటే, అయితే కొన్ని ప్రాంతాల్లో తొలుత ప్రయోగాత్మకంగా హెలికాప్టర్లు నడిపేలా ఏజెన్సీలకు ఆహ్వానం పలుకుతూ ఉంది. ఏజెన్సీల నుంచి వచ్చే ప్రతిపాదనలపై ఎక్కడెక్కడ హెలీప్యాడ్లు ఏర్పాటు చేయాలో అనే దానిపై కూడా కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతా ఉంది. ఏజెన్సీలు ముందుకు వస్తే కనుక విశాఖపట్నం, విజయవాడ, శ్రీశైలం, అరకులో మినీ విమానాశ్రయాలు ఏర్పాటు చేయబోతున్నారు. అయితే ఈ మీ ఈ మినీ మినీ విమానాశ్రయాలు సాధారణ ఎయిర్పోర్ట్లో ఉండే దాదాపు అన్ని సదుపాయాలు కల్పించబోతా ఉన్నారు. ఈ ఈ విషయాన్ని వింటే నాకు తెలిసి దాదాపు రా రాబోయే రోజుల్లో మన ప్రైవేట్ బస్సుల్లో తిరిగినట్టు ఉంటుందేమోనండి. మరి అన్ని విమానాశ్రయాలు వస్తున్నాయి. మన రాష్ట్రానికే దాదాపుగా ఏడు విమానాశ్రయాలు వచ్చే అవకాశం ఉంది ఈ కూటమి ప్రభుత్వం ఉన్నప్పటికీ. మరి ఈ విషయమై మన ఏపీ ప్రజలు ఏమైనా కామెంట్ చేస్తారో చూద్దాం.